అండ్ మీ ఫస్ట్ సినిమా కర్మ విషయానికి వస్తే దానికన్నా ముందు ఇంకొకటి ఉంది నాకు డౌట్. లైక్ మీరు పంజాబ్ మీద ఏదో సంథింగ్ అప్పట్లో ఒక సినిమా తీస్తారు, అది ఎందుకో రిలీజ్ అవ్వలేదు కర్మ కంటే ముందు కదా, ఏదో చేశారు కదా ప్రోడక్ట్ అది.
యాహ్! మా కాలేజ్‌లో వీడియో ఫిల్మ్ అది.
ఓకే, వీడియో ఫిలిమా? ఓకే.
ఖండా అని. ఆహ్, నాకు యూఎస్‌లో పెరుగుతున్నప్పుడు అప్పటికి ఇంకా ఈ I T H one I T invasion అవ్వల తెలుగు వాళ్ళది.
ఓహో, ఓకే.
సో, ఎప్పుడో సిక్స్టీస్‌లో నైంటీస్‌లో డాక్టర్స్ ఫ్యామిలీస్ వెళ్ళారు తెలుగు వాళ్ళు. లేదా ఉన్నది వాళ్ళందరూ పంజాబీస్, గుజరాతీస్.
ఓహో.
సో, స్కూల్లో ఇండియన్ ఫ్రెండ్స్ పది మంది ఇండియన్ స్కూల్లో, తొమ్మిది మంది పంజాబీస్, గుజరాతీస్. నేను ఒక్కడనే తెలుగు వాడిని.
ఆహా.
సో, వాళ్ళకి తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు. <laughs> సో, మనం వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడానికి హిందీ నేర్చుకోవాల్సి వచ్చింది.
ఓహో.
సో సో వాళ్ళతో పాటు తిరుగుతూ short films, plays, jokes, skits, సరదాగా చిన్న చిన్న వీడియోస్, మన మినీ మినీ డీవీ కెమెరా తోటి నేను ఒకటి తీయడం, వాళ్ళు ఒకటి తీయడం.
ఓహో. అప్పటి నుంచి రాయడం తీయడం.
సో మైండ్లో ఎలా ఉండేదంటే ఇంట్లో పేరెంట్స్ పూజలు ఇదంతా తెలుగు, ఫ్రెండ్స్ సినిమాలు ఇదంతా హిందీ. <laughs> ఓ చిన్న తెలియకుండా ఒక ఇలా ఫామ్ అయిపోయింది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు కూడా చాలామంది హిందీ వాళ్ళు అంటారు, మీ హిందీ వింటుంటే ఏ తో ఆప్కి పంజాబీ హిందీ లగ్ రహీ ఏ క్యా అంటారు.
సో
సో ఫ్రెండ్స్ పంజాబీస్ గుజరాతీసే నేర్పించింది హిందీ.
సో ఏంటి ఆ సినిమా ఎందుకు రిలీజ్ చేయలేదు కండ అంటే ఏమైంది అసలు?
It's a video film చేయటం ట్రై చేశాను, కానీ తెలిసి తెలియని వయసు కాలేజ్లో,
ఓకే,
మేబీ ఒక స్టూడెంట్ ఫిల్మ్ అనుకోవచ్చు.
మేబీ.
కానీ ఇప్పటికీ నాన్నగారు అనేది ఏంటంటే నేను చేసిన బెస్ట్ యాక్టింగ్ అందులోనే అంటారు.
అవునా కండ?
బట్ it is a అంటే స్టూడెంట్స్ తీస్తే కొన్ని రాంగ్ రాంగ్గా ఉంటాయి, కొన్ని అవుట్ ఆఫ్ ఫోకస్లో ఉంటాయి.
యా అవును, మీరు అదేదో స్మాల్ కెమెరాతో తీసా- తీసారని చెప్తున్నారు కదా.
మినీ డి మినీ డీవీతో తీస్తాం మామూలుగా.
ఓహో, ఓకే.
ఇప్పుడు ఈ కెమెరాస్ కూడా బెటర్ దానికన్నా.
<laughs>
So it was it was an experience. And first time ఒక కంప్లీట్గా పంజాబీలో మాట్లాడుతూ చేసేసాను.
ఓహో, ఓకే.
సో
ఏంటి అది లైక్ ఏదో పంజాబీ ఇన్సిడెంట్ కూడా దాని మీద బేస్డ్ అయ్యే సినిమా అని విన్నా.
యా నైన్ లెవెన్లో ఒక పంజాబీ ట్యాక్సీ డ్రైవర్ని తెల్లోళ్ళు చంపేస్తారన్నమాట. అది మా ఫాదర్ క్యారెక్టర్ సినిమాలో.
ఓకే.
సో నేను మా నాన్న వెతుక్కుంటూ యూఎస్లో తిరుగుతూ ఉంటాను.
ఓహో, ఓకే.
సో ఆ కైండ్ ఆఫ్ ఒక డ్రామా స్టోరీ అనమాట.
సో ఇన్సిడెంట్ తీసుకొని చేశారు. సో ఏంటి కర్మ విషయానికి వస్తే అసలు ఎప్పుడు స్క్రిప్ట్ చేశారు ఆ సినిమాకి సంబంధించి? ఎప్పుడు అసలు ఆ, మీరే యాక్టింగ్, మీరే డైరెక్షన్, లైక్ మీరే ప్రొడక్షన్?
ఇవన్నీ అవకాశాలు లేక బ్రో, అంటే మనకు తెలీదు, ఎక్కడో కాలిఫోర్నియాలో కూర్చోన్నాం.
ఓకే.
ఇండియన్ ఫిలిమ్స్ అంటే బాగా ఇంట్రెస్ట్, హిందీ తెలుగు రెండు సమానంగా ఇంట్రెస్ట్. అటు చిన్నప్పుడు You know ఇటు రంగ్ they Basanti cinema చూడటం, ఇటు పోకిరి చూడటం సేమ్ థియేటర్లో.
<laughs> అన్ని కవర్ చేయడం.
So I think it was like you know మన ప్యాషన్ కోసం ఏం చేయాలి.
ఓకే.
అండ్ అక్కడ ఎలా ఉంటుందంటే మనకి యూఎస్లో పెరిగాం కాబట్టి ఓ పట్టాన అక్కడి నుంచి వెళ్ళిపోవాలనిపించదు, ఇదే కదా మన రియాలిటీ అని ఫీలింగ్ ఉంటుంది.
యా.
కానీ అది వేరు, ఇండస్ట్రీ ఇక్కడ కదా. సో హిందీలో తీయాలా తెలుగులో తీయాలా కర్మ కన్ఫ్యూజన్.
కన్ఫ్యూజన్.
కానీ హిందీలో అదే సినిమా, తెలుగులో అయినా అదే సినిమా. హిందీలో మార్కెట్ చేయాలంటే ఎంత అవుతుంది, తెలుగులో మార్కెట్ చేయాలంటే ఎంత అవుతుంది.
ఓకే.
సో ఒక ప్రాక్టికల్ డెసిషన్ కాబట్టి తెలుగులో చేసి.
ఏంటి ఆ సినిమాకి సంబంధించి లైక్ మీ ఫ్యామిలీ సేవింగ్స్ కానీ అవన్నీ పెట్టి చేసినట్టున్నారు కదా ఆ టైంలో ఆ సినిమా కొంచెం.
I think mom dad నుంచి ఒక ఫిఫ్టీ థౌసండ్ డాలర్స్ తీసుకున్నా, which is huge.
oh అప్పట్లో
అంటే I think ఆ టైంలో ఒక twenty five lakhs huge money, huge amount.
huge అమౌంటే కదా.
Friends నుంచి ఇంకొక హండ్రెడ్ థౌసండ్ డాలర్స్ కొంత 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 కట్టా చేసా. నేను క్రెడిట్ కార్డ్స్ మీద వీటి మీద ఒక ఫిఫ్టీ థౌసండ్ డాలర్స్ అండ్ ఇంకొన్ని లోన్స్ ని తీసుకొని,
అదే మొత్తం సేవింగ్స్ అన్నీ అవగొట్టేశారు ఆ సినిమాకి సంబంధించి.
అంటే నేను ఒక టూ ఇయర్స్ మన కాలేజ్లో జాబ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఏవో జాబ్స్ చేస్తాం, వెబ్సైట్స్ బిల్డ్ చేయడం, సో ఆ సేవింగ్స్ కూడా పెట్టేసి సినిమా చేస్తాం.
ఓకే. సో ఏంటి ఆ సినిమా ఏమో
అండ్ ఆ ఫన్నీ థింగ్ ఏంటంటే ఆ సినిమాలో తెలుగు క్రూ ఎవరు లేరు,
మొత్తం మీదంతా
ఏడీస్ అందరూ North Indians or Americans, heroine ఏమో ఇజ్రాయెల్ నుంచి.
<laughs>
యా it was, నేను ఒక్కడే తెలుగు అండి తెలుగు సినిమాలో.
మీరు ఒక్కలే తెలుగు. <laughs> కానీ that was a experiment ఇండస్ట్రీలో. నేను నాకు బాగా గుర్తు, I was in ఎప్పుడో టీవీలో వస్తుండేది ఆ పాట రెగ్యులర్గా, టీవీ అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్లో నిసస నిసస కర్మ అని.
యా అవునవును అవును.
ఆ సౌండ్స్ గుడ్ అనమాట, ఏదో డిఫరెంట్గా ఉండేది. మా ఫ్రెండ్ చూపించాడు నాకు అది ఆ టైంలో, ఈ సాంగ్ విను చాలా బాగుంది డిఫరెంట్గా అని.
అంటే నేను ఇప్పుడు రియలైజ్ అవుతున్నాను బ్రో, అంటే this lot of things maybe మనకి ఇంకా సరిగ్గా చేయటం రాదు, కానీ ఆ ఐడియా చాలా మందికి ముందే మనం ఒకటి అనుకున్నాం.
ఓ
లైక్ ర్యాప్ అనేది, హిప్ హాప్ అనేది ఇండియన్ ఫిలిమ్స్లో గల్లీ బాయ్ లేదా ఎమివే, డివైన్ వీళ్ళందరూ వచ్చే టైం కొంచెం పాపులర్ అయింది.
అవును, అదే అన్న చాలా ముద్దుగా చేస్తారు మీరు అది ఆ సాంగ్.
దానికి సిక్స్ సెవెన్ ఇయర్స్ ముందే నాకు సో లేదా మొన్న ఫర్ ఎగ్జాంపుల్ you know అంటే కల్కి ఫిలిం చూసిన తర్వాత అర్థమైంది కర్ణుడని, బట్ స్టిల్ ఏంటి దశావతారం గురించా అని ఒక థాట్ వచ్చింది నాకు. అరే మనం దాని గురించే కదా కర్మ చేసింది అని ఒక, సో మేబీ మనకి ఇంకా చేయటం రాదు, కానీ ఆ థాట్స్ చెయ్యాలి, ఏదో కొత్తగా చేయాలి అని కొంచెం అహెడ్గానే ఆలోచించామన్న ఫీలింగ్.
ఓకే.
అప్పటికి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే బాగుండు అని కూడా ఫీలింగ్.
సో ఆ సినిమా చేసి ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చేతులు కాల్చుకున్నారు లైక్ అంతే కదా, ఇంకా రిజల్ట్ రాలేదు. అండ్ తర్వాత వెంటనే మళ్ళీ కిస్.
అంటే నేను నేను చేతులు కాల్చుకున్నాను ఫీల్ అవ్వను బ్రో, ఎందుకంటే కర్మ నాకు ప్రౌడ్. అంటే ఆ సినిమా ఎలా ఉంటుందంటే ఐదు సీన్లు చూస్తే మూడు సీన్లు ఏదోలా ఉంటాయి, రెండు సీన్లు సూపర్ ఉంటాయి.
అవునవును.
సో సో కాకపోతే ఆ ఫిలిం వల్లే నాకు పంజా వచ్చింది.
ఓ డిఫరెంట్ ఫిలిం అది. ఓహ్! ఓకే.
నువ్వు అంటున్నా ఆ కర్మ టైటిల్ సాంగ్ వల్లనే విష్ణువర్ధన్ గారు నన్ను పంజాలో పెట్టుకోవాలనుకున్నారు.
సో ఆ ఆపర్చునిటీ గ్రాబ్ చేయించింది
So it is like my నా విజిటింగ్ కార్డ్ అది సినిమా టైంలో.
కర్మ. సో ఆ సినిమా కొంచెం అంటే లాస్ అయ్యారు, రిజల్ట్ కూడా మీరు అనుకున్నంత రాలేదు కదా, ఎక్స్పెరిమెంట్ చేశారు, ఓకే. మళ్ళీ తర్వాత కిస్ అని సినిమా చేశారు, మళ్ళీ మీరే డైరెక్షన్, మీరే యాక్టర్, మీరే ప్రొడక్షన్.
అవును.
ఆ సినిమా కూడా ఆశించిన రిజల్ట్ రాలేదు కదా ఆ టైంలో.
In fact Kiss was a big failure. దానికి రీజన్ కంప్లీట్గా నేనే.
ఓకే.
ఎందుకంటే మనకి మనం అనుకుంది ఎవరి మాట వినకుండా ఒకటి చేసాం, అదేమో అందరు ఆర్ట్ ఫిలిం అన్నారు.
<laughs>
I I remember Great Andhra వాళ్ళు ఎన్ఏ పెట్టారు రేటింగ్, అసలు not applicable, ఈ సినిమాకి రేటింగ్ ఇవ్వకూడదు, ఇవ్వలేము, ఒక ఆర్టిస్టిక్ ఫిలిం లాంటిది అన్నారు.
ఓకే, అదే కదా.
అరే రేటింగ్ ఇవ్వకపోవడం అనేది ఇంకా వర్స్ నా ఉద్దేశంలో, ఎందుకంటే పబ్లిక్ రివ్యూ చదవడం కన్నా రేటింగ్ చూస్తారు.
ఓకే, యా అంతే కదా.
సో బట్ వాళ్ళు చాలా మెచ్చుకున్నారు. సో ఓకే మెచ్చుకుంటున్నారు కానీ కోరుకున్నంత మంది చూడలేదు, వీళ్ళకి ఏం నచ్చుతుంది అని ఒక చిన్న రీసెర్చ్ చేస్తే, ఓహో డాన్సెస్ ఇష్టమా, కామెడీ ఇష్టమా, లవ్ ఇష్టమా అని అందరూ ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లు, ఇండస్ట్రీలో పెద్ద మనుషులు అందరూ కొన్ని చెప్తారు కదా. మనం ఇలాంటి ఒక పాతిక మంది ఉద్దేశాలు ఎక్కించుకున్నాం బుర్రలో.
<laughs>
మనకేమో పట్టణ ఇండియాలో అసలు రోడ్ దాటడం కూడా సరిగ్గా తెలియదు, ఆటో ఎలా తీసుకోవాలో తెలియదు, ఇక్కడ పెరగలేదు.
ఓకే,
కానీ అట్ the same time ఓహో ఇక్కడ అదా అని ఏదో ట్రై చేసాం, అది కంప్లీట్ రాంగ్ మిస్టేక్.
దానికి కూడా హ్యూజ్ బడ్జెట్ పెట్టినట్టున్నారు. ఎందుకంటే నాకు బాగా గుర్తు అడ్వర్టైజ్మెంట్లు, నేను మీ ఆఫీస్కి తిరిగేవాడిని అప్పట్లో చాలా మందికి మీడియా మొత్తం అడ్వర్టైజ్మెంట్లు బాగా చేశారు.
Yeah yeah yeah
అండ్ ఎక్కడ పడితే అక్కడ హోర్డింగ్స్, చాలా హ్యూజ్ ప్రమోషన్ చేశారు ఆ సినిమాకి సంబంధించి.
అవును I think so. అంటే I think my I'm so glad I ఆ రెండు స్టెప్స్ నేను తీసుకున్నాను. ఎందుకంటే కర్మ వల్ల నాకు ఏం టాలెంట్ ఉందో నాకు అర్థమైంది, కిస్ వల్ల ఏం చేయకూడదో నాకు అర్థమైంది.
ఓకే, రెండు తెలుసుకున్నారు.
సో అక్కడి నుంచే మీకు క్షణం అనేది.
లైక్ అంటే ఆ రెండు సినిమాలకి డైరెక్షన్ చేశారు, ఆ రెండు రిజల్ట్ మీరు అనుకున్నంత రిజల్ట్ రాలేదు కదా. సో అమ్మో ఇంకా డైరెక్షన్ చేయకూడదు, మనం రైటింగే మన స్ట్రెంత్ అనుకున్నారు. ఏంటి డైరెక్షన్ ఎందుకు మానేశారు ఆ తర్వాత?
I don't అంటే I feel direction అనేది ఒక చాలా స్పెసిఫిక్ ప్రాసెస్ బ్రో. చాలామంది దాన్ని అని తీసి పడేస్తారు, లైక్ it's very easy అనుకుంటారు.
ఓకే,
ఎస్పెషల్లీ ఇండస్ట్రీలో డైరెక్షన్ చెయ్యని వాళ్ళు ఏముంది, మ్యూజిక్ డైరెక్టర్ అంటే యాక్చువల్ మ్యూజిక్ కొట్టాలి, హీరో అంటే యాక్చువల్గా యాక్టింగ్ చేయాలి, డైరెక్టర్దే ఉంది, వీళ్ళందరి చేతి చేయించడమే కదా అనుకుంటారు. బట్ you realise that ఒక డైరెక్టర్కి ఎప్పుడు ఉండాల్సింది జడ్జ్మెంట్, డెసిషన్ మేకింగ్.
యా
ఎవరు ఏది చేస్తున్నా ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పే బాధ్యత డైరెక్టర్. అండ్ I feel నేను ఎక్కువ హార్ట్తో ఆలోచిస్తాను.
ఓకే,
అండ్ హార్ట్తో ఆలోచించినప్పుడు ఎప్పుడు యాక్టింగ్ చేయాలి కానీ జనాల హార్ట్ని కదిలించడానికి ఏం చేయాలనేది డైరెక్టర్ పని.
అవును.
So I feel I'm a better actor, writer.
Actually ఆ రెండు సినిమాలకు నాకు తెలిసి డైరెక్షన్ అయితే ఓకే, మీరు యాక్టింగ్ కూడా చేస్తారు, ప్రొడక్షన్ కూడా, మొత్తం మూడు భుజ భుజాల మీద వేసుకున్నారు కాబట్టి కొంచెం హెక్టిక్ అయి ఉంటుంది ఆ టైంలో.
అంతే. ఇన్ఫాక్ట్ మా సెట్లో కాఫీ కూడా ఇచ్చేది నేనే అందరికి.
అవునా?
అంత అంత అంటే అందరం ఫ్యామిలీలా చేసాం, చిన్న ఫిల్మ్స్ కదా.
ఓకే.
ఒక స్టూడెంట్ ఫిలిం సెటప్, పబ్లిసిటీ మాత్రం కొంచెం పెద్దగా చేసాం.
ఆ సినిమా నుంచి కట్ చేస్తే క్షణం కానీ, ఎవరు కానీ, గూఢచారి, లైక్ అన్ని ఫిల్మ్ మేజర్ వరకు కూడా మీ రైటింగ్ స్ట్రెంత్ అనిపించింది అందరికి. లైక్ శేష్లో ఇంత గొప్ప రైటర్ ఉన్నాడా, ఇంత బాగా హ్యాండిల్ చేస్తాడా, లైక్ మీరు డైరెక్టర్స్ని అందరిని తీసుకున్నా ఒక మంచి హెల్దీ డిస్కషన్ చేసుకున్నా మేజర్ పార్ట్ మీదే ఉంటుందని చెప్తారు అందరూ రైటింగ్ సైడ్.
అంటే I feel unfortunately ఇప్పుడు ఈ కొత్త జనరేషన్లో ఏంటంటే రైటింగ్ని డైరెక్షన్ని కలిసి కలిపి చూస్తారు.
అవును.
బట్ అది యాక్చువల్లీ కాదు.
ఓకే.
లైక్ స్టీవెన్ స్పీల్బర్గ్ ఆయన స్క్రిప్ట్స్ ఆయన రాయరు, లేదా మన గొప్ప కమర్షియల్ డైరెక్టర్స్ రాఘవేంద్రరావు అప్పట్లో ఎయిటీస్ నైంటీస్లో.
వి వినాయక్ గారు కూడా అంతే కదా ఆయన. okay.
So I feel writing వేరు, డైరెక్షన్ వేరు, అసలు టూ డిఫరెంట్ థింగ్ అది. అంటే యాక్టింగ్ వేరు, మ్యూజిక్ వేరు లాగా. సో అది ఎందుకు కలుపుతారో నాకు తెలీదు. బట్ యా, I feel జెన్యున్గా నా ఫిల్మ్స్కి నేను ఒక రైటర్గా అండ్ యాక్టర్గా పనిచేశాను. జెన్యున్గా వాళ్ళు డైరెక్టర్స్గా పనిచేశారు. <laughs> సో
ఈ ఈ విషయంలో చిన్న కంప్లైంట్ కూడా ఉంది మీ మీద. మీ సినిమాలు success, blockbusters, super hits, but directors credit రాదు, మొత్తం శేష్కే వస్తుంది. వై, ఎందుకు అంటే ఎక్కువ మాట్లాడుకునేది కానీ.
అదేం ఉండదు బ్రో. I feel like మనకి ఒక చిన్న ఎలా అంటారంటే క్రెడిట్ పోస్టర్ మీద ఈ మనిషి కనిపిస్తున్నాడు, అతను రైటింగ్ చేశాడు అంటే ఇంక క్రెడిట్ అతనికే ఇవ్వబుద్ధి వస్తుంది మనకి ఆడియన్స్ పరంగా.
ఓహో ఓకే.
అరే పోస్టర్ మీద కనిపించి హీరో రైటింగ్ చేసాడు, ఇంకా మొత్తం అతనిదేగా అనడం వెరీ ఈజీ. వాళ్ళు ఎంత కష్టపడ్డారు వీళ్ళకి తెలియదు కదా.
బ్యాక్ ఎండ్ తెలియదు కాబట్టి, సో అందుకని అలా వెళ్తుంటా.
And also I feel I'm waiting for people to realize that there is a difference. ఇప్పుడు అన్నీ నేనే చేస్తుంటే అన్ని ఫిల్మ్స్ ఒకేలా ఉండాలి.
అవును, డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్
అసలు మేజర్కి క్షణంకి పొంతనుంది అసలు.
ఉండదు.
So how can you say that they are the same? మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఎంత కాదన్నా ఇప్పుడు ఒక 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 ట్రిపుల్ ఆర్, బాహుబలి ఒక పెద్ద డైరెక్టర్, ఒక అమేజింగ్ డైరెక్టర్ ఈ రెండు సినిమాలు డైరెక్ట్ చేసిన తెలుస్తుంది మనకి.
అవును, తెలుస్తుంది.
ఆయన ఆయన మార్క్, ఆయన స్టైల్ అని తెలుస్తుంది. బట్ మీరు చూస్తే ఈ ఒక్కొక్క ఫిలిమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్గా అనిపిస్తాయి. సో ఒక మనిషి మార్క్ కాదు అది.
<laughs>
సో.